గడిపే వ్యక్తులు ఈరోజు సంతోషంగా అయితే ఉంటారు. మీరు ఎవరితోనైనా సరే డబ్బు మార్పిడి చేయాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక కొంత సమయం వేచి ఉండాలి. లేకుంటే మీరు దానిలో నష్టపోవాల్సి రావచ్చు. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు ఈ రాశివారు. బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం కూడా ఉంది. ఈ రోజు మీరు ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధమవుతున్నట్లయితే కనుక వాహనం అకస్మాత్తుగా చెడిపోవడం వల్ల మీ ఆర్థిక ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిహారంలో ఇలా జరగకుండా ఉండడానికి అవసరమైన వారికి అన్నదానం చేయండి. ఈ రోజు రాశి వారికి ఆవిష్కరణలు చేస్తూ బిజీగా ఉంటారు. తమ్ముడి సలహా తీసుకుని ఏదైనా పనిచేస్తే ఖచ్చితంగా పూర్తవుతుంది. మరి కొన్ని సీజనల్ వ్యాధుల బారి పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం వేళ మీకు అలసట, తలనొప్పి, జ్వరం తదితర మరి ఇబ్బందులు అనేవి రావడం కూడా సంభవమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి రాశి వారి. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ లోహ. పరిహారంలో పెద్ద బాదమాకును తీసుకొని ఆకు మీద మరి గంధం లేదా సున్నముతోటి మరి ఓం అనే అక్షరం పైన రాసి, శ్రీం అనే అక్షరం, క్లీం అనే అక్షరాన్ని రాసి, ఈ మూడు అక్షరాలను కూడా రాసి ఆ యొక్క పెద్ద బాదమాకును ప్రవహించే నీటిలో వదలాలి. ఇలా చేయటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.